హలో హాయ్ నమస్తే, Moulya kitchen. మటన్ కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్, మిర్చి, కొత్తిమీర, పుదీనా. Let's make mutton curry. Half K G mutton తీసుకోవాలి. సండే కదా, ఈ మేక కట్ చేసేంత వరకు లైన్లో నిల్చొని నిల్చొని కాళ్ళు నొప్పులేసినాయి. ఆ రేట్ ఏందో ఎయిట్ హండ్రెడ్ మటన్ వచ్చేసి. ఫుల్ కాళ్ళు నొప్పులు లేస వచ్చాయి, అసలు నిల్చోలేకపోయాను. కానీ మటన్ కావాలి కదా, అందుకోసానికి కష్టపడి అలా నిల్చొని తీసుకొచ్చినాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీకు నచ్చిన స్పైసెస్ వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకు, సాజీరా ఇవన్నీ వేసుకోండి. మీకు నచ్చిన ఆకు ఇవన్నీ వేసుకోండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఆనియన్, మిర్చి ఇవన్నీ వేసుకోండి.
ఆన్లైన్ మటన్ కర్రీ దీని స్పెషాలిటీ వచ్చేసి.
వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుకోండి. కానీ ఒకరింటికి గెస్ట్గా వెళ్ళినప్పుడు మటన్ వేసుకొని కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ముందుగానే ఇవి ఇంగ్రీడియంట్స్ వేయకండి, ఎందుకంటే ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి, వాటర్ వచ్చేంత వరకు. లేకపోతే ముందే వేస్తే ఈ మటన్ ఎంత బాగా కుక్ చేస్తామో అంత టేస్టీగా ఉంటుంది అన్నట్టుగా, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అన్నట్టుగా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కుక్ చేసుకొని వండుకోండి అన్నట్టుగా. ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక ఇంటికి పోయి గెస్ట్లు తిని వచ్చాక ఉప్పు ఎక్కువైంది, కారం ఎక్కువైంది, ఇది ఎక్కువైంది, అది ఎక్కువైంది అని వెక్కిరియద్దు కదా. నచ్చి పెట్టింది తినాలి అంతే. లే leave it. Ten to twenty to thirty minutes cap చేసి ఇట్లా చూస్తే వాటర్ వస్తుంది. వచ్చినాక ఇలానే సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలన్నట్టుగా. ఇట్లానే ఫ్రై చేస్తూ జింజర్ గార్లిక్ కోసం పేస్ట్ తయారు చేస్తున్నాను. కర్రీ ఇలా ఉంది అలా ఉంది అని వెక్కిరియడం ఫ్యాషన్ అయిపోయింది అందరిలో. పెట్టింది తినక అసలు ఏందో జనాలు అయితే. అనగనగా ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు అన్నట్టుగా. ఆ ఫ్రెండ్స్ ఒకరు టమాటా, మిర్చి, ఆనియన్, ఐస్ క్రీమ్ అన్నట్టుగా వాళ్ళ పేర్లు. సండే కదా అని వచ్చేసి ఒక బయటికి వెళ్ళినారు. బయటికి వెళ్ళి పార్క్కి వెళ్ళినారు అన్నట్టు. అక్కడ బాగా నవ్వుతూ తుర్లుతూ ఇలానే కబుర్లు చాలా చెప్తూ బాగా నవ్వుకున్నారు. అలాగే వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు టమాటా అన్నది కదా మార్కెట్కి వెళ్దామని అంటే మార్కెట్కి వెళ్ళారు. మార్కెట్కి వెళ్ళంగానే ఒక ఆయన అడ్డొచ్చారు. అడ్డొచ్చి టమాటాకు టమాటాకు అడ్డొచ్చి అట్లనే ఒక అతను ఇట్లా నెట్టేయంగానే అక్కడికక్కడే చనిపోయింది. ఇట్లా నెట్టేయగానే టమాటా చనిపోయింది అన్నట్టుగా. వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్. ఇంకా ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి, పచ్చి వాసన పోయేంత వరకు. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఆ ఫ్రెండ్స్ బోరున ఏడ్చారు. ఏడ్స్తూ ఇంటికి వెళ్తున్నారు. వెళ్తుంటే ఐస్ క్రీమ్ కనిపించింది ఒక అబ్బాయికి. వెళ్తుంటే అరే ఐస్ క్రీమ్ కావాలి అనేసి ఆ ఐస్ క్రీమ్ని కూడా మింగేశారు ఈ ముగ్గురులో. ఇంక ఇద్దరే మిర్చి ఉన్ను ఆనియన్ ఉంటారు అన్నట్టుగా. అయితే ఆనియన్ మిర్చి ఏం చేసిందంటే, వీళ్ళు ఆనియన్ మిర్చి ఉంటారు కదా, వాళ్ళు వెళ్తుంటే ఒక బజ్జీల బండి అయినా కనబడ్డాడు. అయ్యో నాకు బజ్జీల బండి కదా, నేను నాకు మిర్చి కావాలనేసి ఆ మిర్చిని తీసుకొని మిర్చీలు చేశాడు అన్నట్టుగా. అయ్యో అందరు చనిపోయారు, నేను ఒక్కదానే ఉన్నా అని ఆనియన్ ఏడ్చుకుంటూ వెళ్తుంటే ఒక చందమామ కలుస్తుంది అన్నట్టుగా. కలిసి అయ్యో నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఆనియన్ అని అంటే, ఆనియన్ అంటే నా ఫ్రెండ్స్ అందరూ చనిపోయారు, నాతో వచ్చిన వాళ్ళు, నేను ఒక్కదాన్నే ఒంటరిదాన్నే అయినాను అని అంటది ఆనియన్. అంటే ఆ చందమామ అంటది కదా, నీకు ఒక వరం ఇస్తా ఫ్రెండుని, నీకు ఒక ఇంకో ఆనియన్ని ఇస్తుంది అన్నట్టు ఆ చందమామ. ఇస్తే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. నచ్చినంత, ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు వేసుకోండి, అంతే. ఇంకో ఆనియన్ ఇస్తే ఆ ఆనియన్ ఏం చేస్తుందంటే, వీళ్ళిద్దరు మంచిగా బెస్టీగా ఉంటారు అన్నట్టుగా. రెండు ఆనియన్స్ ఎక్కడికి వెళ్ళినా కలిసిమెలిసిగా వెళ్తారు, ఫ్రెండ్లీగా ఉంటారు అన్నట్టుగా. అయితే ఆ చందమామ అంటది కదా, ఇప్పుడు నువ్వు ఏడవని అవసరం లేదు, నీకే ఒక ఫ్రెండ్ని ఇచ్చాను కదా తోడు, ఇప్పుడు నువ్వే అందరికీ కూర కావాలంటే అన్ని కూరలోకి నువ్వే అవసరం ఉంటావు, నువ్వేం ఏడవని అవసరం లేదని చందమామ చెప్తుంది. అందుకే ఆనియన్ అందరినీ ఏడిపిస్తుంది అన్నట్టుగా. ఆనియన్ అనేది ఎప్పుడూ ఒంటరి కాదు. ఇలా కర్రీ మొత్తం ఇట్లా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసి ఒక హాఫ్ లీటర్ అంతా ఇలా మ్యాగ్నేట్ చేయాలన్నట్టుగా. వాటర్ మొత్తం ఇట్లా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు. లాస్ట్కి ఇష్టం ఉంటే మసాలాలు అవి వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు స్పైసెస్ ఎక్కువ తినే వాళ్ళు అయితే వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇట్లా ten to fifteen minutes cap చేసి అవన్నీ ఇంగ్రీడియంట్స్ అంతా కొంచెం కుక్ కావాలన్నట్టుగా. కుక్ అయ్యేంత వరకు ఇట్లనే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇట్లా వాటరు చల్లే అంటే చల్లే, హీట్ వాటర్ అంటే హీట్ వాటర్, మీకు నచ్చిన వాటర్ వేసుకొని ఇలా వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు అలానే ఉంచాలి. మెత్తగా కుక్, సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఎంత కుక్ అయితే అంత టేస్ట్ వస్తుంది అన్నట్టుగా మటన్. పచ్చి పచ్చి వండుకొని ఇట్లా అటు ఇటు గెబ్బి తింటే అది డైజెస్ట్ కాదు, మళ్ళీ తిన్నా కూడా బాగుండదు అన్నట్టుగా. ఎవరు నచ్చినట్టుగా వాళ్ళు వండుకుంటేనే అది కడుపు నిండా తినొచ్చు, అంతే. కానీ ఎక్కిరింతలు తుక్కిరింతలు పెట్టొద్దు ఇంకోసారి. నచ్చితే నచ్చినట్టుగా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వండుకొని తింటారు, అంతే. ఇట్లనే కుక్క ఇట్లా అతల కుత కుతలా ఉడకాలన్నట్టుగా. ఈ వరంగల్ దగ్గరలో ఒక పాకాల అనేది ఉన్నది. ఇట్లా పాక ఒక సిక్స్టీ కిలోమీటర్స్ దూరాన పాకాలు ఉంది. ఆ పాకాలకి టైగర్స్ వచ్చినాయట. ఒకటి tiger, white tiger, Bengal tiger, ఈ మూడు టైగర్స్ తిరుగుతున్నాయట. చాలా డేంజరస్ ప్లేస్ అది. ఇప్పుడు వర్షాలు బాగా వస్తున్నాయి కదా, అందుకే చాలా అది ఏంటి ఇట్లా మత్తడి అని ఉంది. అవి ఓ ఫుల్ పబ్లిక్ వెళ్తున్నారట చాలా. ఈరోజు సండే కదా, అందుకే అక్కడికి వెళ్ళి తిరిగి చూసి రావాలన్నట్టుగా. చాలా బాగుంటుందట అసలు ప్లేస్ కూడా. ఒకసారి వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళి చూసి రండి, చాలా బాగుంటుందట. వాటర్ మొత్తం ఇట్లా డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందాక one and half litre water పోసాను కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అయినాయి. డ్రై అయ్యేంత వరకు ఇట్లా మొత్తం ఇట్లా కుక్ వస్తుంది. లాస్ట్కి కొత్తిమీర వేసుకొని ఇక మసాలాలు మీకు నచ్చిన మసాలాలు, ఏ మసాలా కావాలంటే ఆ మసాలా వేసుకోండి. కూరలు వేసేది ఎక్కువ స్పైసీ బాగా తిని ఇట్లా హార్ట్కి టచ్ అయ్యేంత వరకు, మండేంత వరకు తింటే తినండి. నచ్చిన వాళ్ళు అలా వండుకొని తినండి. కొంచెం నార్మల్గా తినే వాళ్ళైతే, పేషెంట్ లాంటి వాళ్ళైతే మసాలాలు అవసరం లేదు. నాలాంటి వాళ్ళకు మసాలా అవసరం లేదు, ఏది అవసరం లేదు. నేను జస్ట్ సింపుల్గా ఎంతో టేస్టీ మటన్ కర్రీ ఇలా కుక్ చేసుకొని రైస్ పెట్టుకొని, మటన్ కర్రీ కుక్ అయ్యేంతలోపు నేను పక్కకు వేరే రైస్ కూడా కుక్కర్లో కుక్ చేసుకుంటా. ఇట్లా రైస్ కూడా ఇట్లా గిన్నెలో పెట్టి ఇట్లా గెబ్బెడి గెబ్బడం కోడిలాగా అలా వండుకొని తింటే కూడా నాకు నచ్చదు అన్నట్టు. ఇట్లా ఎంతో టేస్టీ రైస్ పుల్లలు పుల్లలు ఉండాలి. ఆనియన్ వేసుకొని లెమన్ పెట్టుకొని వేడి వేడి అన్నంలో మంచిగా సప్పరించుకుంటా మటన్ కర్రీ సండే ఎంతో టేస్టీ. మా డాడీ తీసుకొచ్చారు ప్రేమతో, చాలా బాగా వండినాను.